అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీవాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. శ్రీవాస్తు యంత్రం అనేది ఇలా ఉంటుందండి. ఇది ట్రయాంగిల్ శ్రీవాస్తు యంత్రం అంటారు. అయితే ఈ ట్రయాంగిల్ అన్నప్పుడు మనకు పిరమిడ్ సైజులో ఉంటుందండి. పిరమిడ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీనిని ట్రయాంగిల్ శ్రీవాస్తు యంత్రం అంటారండి. ఈ శ్రీవాస్తు యంత్రం పెట్టుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయండి. అయితే మనకేంటంటే మనకు శ్రీవాస్తు యంత్రం ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం పెరిగింది, నైరుతి మూల పెరిగింది, మనకు వీధి పోటు వస్తున్నది అనుకున్నప్పుడు వీధి పోటు ఉన్న వాళ్ళు బయట పెట్టండి. మనకి ఎక్కడైతే మీకు పెరిగింది అనుకుంటున్నారో ఆ దిక్కులో పెట్టండి. కిచెన్లో పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్స్లో బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. ఇది సంపూర్ణ వాస్తు దోషం యంత్రం అండి. ఎందుకంటే దీనికి ఇక్కడ మనకు తొమ్మిది చక్రాలు వస్తాయండి. తొమ్మిది చక్రాలు అనేటి ఇలా మనకు అన్ని దుర్గా చక్రం ఉంటుంది, ధనాకర్షణ చక్రం ఉంటుంది, ఆరోగ్య చక్రం ఉంటుంది, ఇలా తొమ్మిది చక్రాలు ఉంటాయండి. ఈ శ్రీవాస్తు యంత్రం ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళు మేము చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. కాల్ చేయండి, పేమెంట్ చేయండి, అడ్రస్ పెట్టండి.